Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం శుక్రగ్రహం సంపదకు, ఐశ్వర్యానికి, అందానికి, విలాసవంతమైన జీవితానికి కారకుడు. జాతకంలో శుక్రుడు శుభస్థానంలో ఉంటే ఆ జాతకానికి తిరుగుండదు. ప్రస్తుతం ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తూ ఉన్నాడు. శుక్రుడు 1, 4, 7, 10 స్థానాల్లో ఉచ్చస్థితిలో ఉంటే మాలవీయ మహాపురుష యోగాన్ని ఏర్పరుస్తుంటాడు. దీనివల్ల 6 రాశుల వారికి లాభాలు పడతారు. ఈ యొక్క యోగం ప్రభావం మే 31వ తేదీ వరకు ఉంటుంది. ఏ ఏ రాశుల వారికి శుక్రుని వల్ల మహాభాగ్యం పడుతుందనే విషయం గురించి తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారు కుటుంబంలో సమస్యలన్నీ తొలగిపోతాయి. అందరి మధ్య అనుబంధం బలపడుతుంది. సొంత ఇంటి కోసం చేస్తున్న ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. అనారోగ్యం సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో శుభకార్యం జరుగుతుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆస్తి వివాదాలు వీరికి అనుకూలంగా పరిష్కారము అవుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్. కుంభరాశి వారికి ప్రమోషన్స్ వస్తాయి. షేర్లు లాంటి సంబంధిత వ్యాపారాలు పెట్టుబడి లాభాలు ఇస్తాయి. కుటుంబంలో శుభకార్యం జరుగుతుంది. వీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అనుకోకుండా ధనాన్ని పొందుతారు. ఇంట్లో బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. మీనరాశి వారికి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. వృత్తి వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో మంచి స్థాయికి చేరుకోబోతూ ఉన్నారు. ఉన్నత స్థానంలో ఉన్నవారికి పరిచయాలు కలుగుతాయి. ఏ పని తలపెట్టినా విజయవంతం అవుతుంది. జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఎదురవకుండా సాఫీగా సాగుతారు. వృషభ రాశి వారికి లాభస్థానంలో శని సంచారంతో మట్టి పట్టుకున్న బంగారం అవుతుంది. అన్ని సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. సంపద పెరుగుతుంది. వ్యాపారాల్లో, వృత్తుల్లో అనుకోని లాభాలు కలుగుతాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మిథున రాశి వారికి సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆదాయం పెరుగుతుంది. సమాజంలో ఒక ప్రముఖమైన వ్యక్తిగా పేరు తెచ్చుకుంటారు. నిరుద్యోగులకు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. సామాజికంగా, ఆర్థికంగా మంచి స్థాయికి వెళ్తారు. కన్యరాశి వారికి ప్రేమ జీవితం బాగుంటుంది. పెద్ద కుటుంబంతో పెళ్లి కుదురుతుంది. విదేశాలకు కూడా వెళ్తారు. ఆదాయం పెరుగుతుంది. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. వృత్తి వ్యాపారాలు చురుగ్గా ఉంటాయి. అందరూ సంతోషంగా ఉంటారు. ఉద్యోగులు కూడా పదోన్నతి పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.